అతను గురు సమక్షంలో వేదాలు, వేదాంగాలు మరియు గ్రంథాలను అధ్యయనం చేశాడు. యువరాజు ఆయుధాలు ఉపయోగించడం, నీతిశాస్త్రాలు నేర్చుకున్నాడు. తన సద్గుణాలతో అతను రాచకుటుంబానికి ప్రాణప్రదమైన వ్యక్తిగా మారాడు. కాలక్రమేణా యువరాజు సాకేతుడు దృఢమైన, అందమైన యువకుడయ్యాడు. రాజు విశారదుడు రాజ్యభారాన్ని అతనిపై మోపాడు. యువరాజు సాకేతుడి నిర్వహణలో హరినామ స్మరణతో ఆ సామంత రాజ్యం మిండుకుండలా ఎటువంటి బాధ లేకుండా ఉండేది. ఉదయ్పూర్ రాజ్యం సంవత్సరానికి పదిహయ్యరం బంగారు నాణేలను కుంతలాపురానికి పన్నుగా చెల్లించేది. ఈసారి సాకేతుడు ఆ నాణేలతో పాటు అనేక ఇతర బహుమతులు, డబ్బు, ఆభరణాలను కూడా పంపాడు. ఉదయ్పూర్ రాజ్యం యొక్క సంపద మరియు అక్కడి యువరాజు యొక్క మంచి నిర్వహణపై చాలా